తెలుగువారి number one choice Telugu matrimony.
Taste Daily. Taste the Daily.
Arava కామాక్షికి బుల్డోజరే కరెక్టా? ఇంకా ఎంతమంది ఉన్నారు? వివరాల్లోకి వెళ్ళినట్లయితే నెల్లూరు జిల్లా రూరల్ నియోజకవర్గ పరిధిలో ఈ Arava Kamakshi ఈ పేరు ఒక నాలుగైదు రోజులుగా ట్రెండింగ్లో ఉంది. ఇంతకీ ట్రెండింగ్లో ఉండడానికి గల కారణం ఏంటి అంటే ఆవిడ ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్గా గుర్తించబడింది. దానికి ప్రధాన కారణం ఏంటి అంటే ఇటీవల చోటు చేసుకున్న ఒక హత్య. పెంచలయ్య అనే కమ్యూనిస్టు వ్యక్తిని అతి కిరాతకంగా హత్య చేశారు. ఎవరు చేశారు ఏంటి అని అంటే తీరా ఈవిడికి సంబంధించిన వ్యక్తులే ఆ రకంగా చేశారు. దీనికి గల కారణం ఏంటి అంటే మాదక ద్రవ్యాలు. ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో మాదక ద్రవ్యాలు ఏ రకంగా లభించేవి అంటే ఎక్కడ చూసినా కూడా ఇక ఈ సందు లేదు ఆ సందు లేదు. మామూలుగా ఒకప్పుడు మాదక ద్రవ్యాలన్నా గంజాయి అన్నా సరే ఓ పర్టికులర్గా కొన్ని ప్లేసెస్లో మాత్రమే ఆ యొక్క లభ్యత ఉండేది. అటువంటిది గత ప్రభుత్వ హయాంలో మరి అది దేని వలన వచ్చిందో కానీ మామూలుగా ఒక సాదాసీదా ఊర్లో చిల్లర కొట్టుల్లో ఏ మామూలుగా తినుబండారాలు దొరుకుతున్నట్లుగా ఈ గంజాయి కూడా లభ్యమయ్యేది అని అంటే ఇక ఆ పాలకుల చిత్తశుద్ధి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవాలి. అలా కట్ చేస్తే కూడా ప్రభుత్వ అధికారంలో వచ్చిన తర్వాత అనేక రకాలైన నేరాలు ఘోరాలు జరుగుతున్న క్రమంలో కూడా ఈ గంజాయికి సంబంధించిందే మాట్లాడటం జరుగుతుంది. సో ఎక్కడికక్కడ నివారించే ప్రయత్నం చేస్తూ ఉన్నామని చెప్పేసి హోమ్ మినిస్టర్ గారు చెప్పడం, అలాగే పదే పదే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు కూడా ఇదే ప్రస్తావించడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే మొన్న ఈ ఘటన, ఈ అరవ కామాక్షికి సంబంధించిన ఘటనని, అంటే పెంచలయ్య హత్య, హత్య అనంతరం ఈవిడికి సంబంధించి ఈవిడ ఒక గ్యాంగ్ను కూడా మెయింటైన్ చేస్తున్నది అని చెప్పేసి ఆరోపణలు రావడం, ఈ క్రమంలో తన ఇంట్లో సోదాలు నిర్వహిస్తే పాతిక కేజీల గంజాయి దొరికింది అంటే ఇక చూడండి ఈవిడ నెట్వర్క్ ఎంత గట్టిగా ఉంది అనేది. వాటితో పాటుగా మారణాయుధాలు ఇవన్నీ కూడా లభ్యమయ్యాయి. ఒక మహిళ ఆవిడకి ఈ విధంగా ఎంత నెట్వర్క్ ఉంది అంటే సాదాసీద వ్యవహారం ఏం కాదు. గంజాయికి సంబంధించిన ఆ రకంగా ఆ ప్యాకెట్లు దొరికినాయి అని అంటే ఇక ఈవిడ చరిత్ర ఏ రకంగా ఉంటుంది. చివరికి ఈవిడ నివాసం ఉండే ప్రాంతంలో చుట్టుప్రక్కల వారు కూడా షాక్ అయిపోయారు. అదేంటి ఈ కామాక్షి ఈ టైప్ ఆఫ్ క్యారెక్టరా, ఇటువంటి గంజాయిలు, ఈ మారణాయుధాలు, ఈ నేరారోపణలు ఇన్ని ఉంటున్నాయా అని అని చెప్పేసి చివరి వా చివరికి వారే చేత్కరించుకొని ఏదైతే తన నివాసాలు తనకు ఐదుళ్ళు దాకా ఉన్నాయంట ఆ అన్నింటినీ కూడా బుల్డోజర్తో కూల్చిపడేశారు. సో అది నిబంధనలకు విరుద్ధంగా ఉందా, ఉల్లంఘించారా, వీటన్నింటిని ప్రక్కన పెడితే సహజంగా ప్రజల నుంచి ఎటువంటి స్పందన లభిస్తుంది అంటే ఈవిడికి ఈ ట్రీట్మెంటే కరెక్ట్ అని అని చెప్పేసి ఆవిడ ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు కూడా అభిప్రాయపడుతున్నారు అని అంటే ఇక ఆవిడ వ్యవహార శైలి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోండి. అసలు తొలుతగా వీళ్ళు షాక్కు గురయ్యారు. అసలు ఈ పెంచలేని హత్య చేయడానికి గల కారణం ఏంటి? ఈ మాదక ద్రవ్యాలు, ఇట్లాంటి నేరారోపణలు, ఇవన్నీ కూడా ఆ పెంచలయ్య అనే కమ్యూనిస్టు భావజాలం కలిగిన వ్యక్తి వీటిని ఎక్కడ కూడా ఉపేక్షించకూడదు అని చెప్పేసి ఫిర్యాదు చేశాడు ఆయన. ఆ ఫిర్యాదు చేసినందుకు గాను ఈ రకమైన పరిస్థితికి తావిచ్చారు. అంటే ఒక బాధ్యత గల పౌరుడిగా ఎవరైనా సరే ప్రవర్తిస్తే అటువంటి వారికి భూమి మీద అవకాశాలు లేకుండా చేసే పరిస్థితి ఉంది. అది కూడా ఒక మహిళ అయి ఉండి ఆ ప్రకారంగా ఆ వ్యక్తిని హతమార్చే పరిస్థితికి తీసుకొచ్చారు అంటే చూడండి ఎంత దారుణాతి దారుణంగా ఉందో. సో దీనికి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా స్పందించడం, ఈరోజు కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళారు. సో ఆ బుల్డోజర్లు వెళ్ళి ఆ ఇల్లు కూలగొట్టడం అనేది ఓ విధంగా మీరు ఉత్తరప్రదేశ్లో చూశారు, యోగి ఆదిత్యనాథ్ ఎక్కడైనా సరే రౌడీయిజం కానీ రౌడీ షీటర్లు కానీ వాళ్ళు పేటరేగిన వాళ్ళ కుటుంబం మొత్తం రోడ్డున పడాలి అనే ఉద్దేశం అక్కడ బుల్డోజర్లు అన్నీ కూడా వెళ్ళటం, అది కరెక్ట్ అంటారా రాంగ్ అంటారా? హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. ఇలాంటి రౌడీ మూకలు కానీ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎంకరేజ్ చేసే వాళ్ళని కానీ ఖచ్చితంగా హతమార్చాల్సిందే. ఏది భౌతికంగా కాదు, వాళ్ళకి ఆ ఇళ్ళు కానీ వీటన్నిటిని కానీ ఎక్కడికక్కడ కూలగొట్టేసి నడి రోడ్డు మీద నిలబెట్టాలి వాళ్ళని. అలాగే చట్ట ప్రకారంగా శిక్షలు కూడా వేయాలి. ఆ శిక్షలు కూడా ఏ రేంజ్లో ఉండాలి అని అంటే మామూలుగా కొన్ని చోట్ల ఏ క్షమాభిక్షనో లేకపోతే చూసి చూడటనో లేకపోతే కొంచెం మంచి ప్రవర్తన కలిగి ఉంటే ఆగస్టు పదిహేనవ తేదీన విడుదల చేయటం ఇట్లాంటివి ఏం వర్తించకూడదు వాళ్ళకి. ఎందుకంటే భవిష్యత్తు తరాలను నాశనం చేస్తున్నారు వీళ్ళు. ఏ రకంగా ఆ గంజాయి తీసుకొచ్చేసి ఇక చిన్న కుర్రవాళ్ళ దగ్గర నుంచి యువతకి లభ్యమవుతుంది అని అంటే మరి ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలండి? అదే తన బిడ్డలుంటే తన బిడ్డలకు అలాగే పెడుతుందా గంజాయి? సో ఇక ఇట్లా ఏ రకంగా ఎవరు చేసినా కానీ ఇక వాళ్ళు వేరే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటానికి కూడా భయపడేలాగా ఆల్రెడీ ఫిర్యాదు చేసిన వాళ్ళని హతమార్చారు అంటే వీళ్ళ గట్స్ ఎట్లాంటివో మనం గమనించాలి. అయితే ఇది ఆ పెంచలయ్య అనే వ్యక్తి గుర్తించడం కావచ్చు, ఆయన ఫిర్యాదు చేయటం వల్ల కావచ్చు, ఆ తర్వాత రచ్చ రచ్చ ఇప్పుడు తెరపైకి వచ్చింది. ఇలా బయటికి రాకుండా ఇంకా ఎంతమంది ఈ అరవ కామాక్షులు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా, ఇది గమనించాలి. ఇది ఇంటెలిజెన్స్ వ్యవస్థతో పాటు పోలీస్ శాఖ కూడా చాలా సీరియస్గా తీసుకోవాలి. ప్రభుత్వం ఆ అధికారులకు కూడా గట్టిగా ఆదేశాలు జారీ చేయాలి. చేసి ఎక్కడ ఏ ఒక్కరు ఎట్లాంటి వాటికి పాల్పడినా తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన అంశం. ఓ ప్రక్కన ముఖ్యమంత్రి గారు కావచ్చు, IT శాఖ మంత్రివర్యులు కావచ్చు, వాళ్ళు ఇన్వెస్టర్స్ని తీసుకొచ్చే పనిలో నిమగ్నమైపోయి ఉన్నప్పుడు, మరి పెట్టుబడిదారులు వస్తూ ఉన్నప్పుడు ఇట్లాంటి వాటికి ఏమాత్రం ఆస్కారం ఉన్నా సరే అవి వెనక్కి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అప్పుడు ఏమవుతుంది, రాష్ట్రం ఎందుకు పనికి రాకుండా పోతుంది. సో యువత బంగారం లాంటి భవిష్యత్తు వాళ్ళకి, వాళ్లే కదా రేపటి పౌరులు, అన్నిటికీ ప్రతిబింబించేవాళ్ళు మన రాష్ట్రం తరపున. మరి అటువంటప్పుడు ఇట్లాంటి వాటికి వాళ్ళని పెడద్రో పట్టేలాగా ఈ మాదక ద్రవ్యాలు, గాంజాయో వీటికి బానిసలను చేస్తే చివరికి ఆ కుటుంబం ఏమవుతుంది, ఆ బిడ్డలు నమ్ముకున్న తల్లిదండ్రులు ఏమైపోతారు?
వాళ్ళని బాగా చదివించి వాళ్ళ తాహతకు మించి ఓ మంచి ఉద్యోగం చేయాలి, మా వాడు ఆడు సుఖంగా ఉంటే మేము చూస్తూ ఉండాలి అని వీళ్ళు ఒక పూట తిండి మానేసి అయినా సరే ఎంతో కొంత రూపాయి మిగిల్చుకొని వాళ్ళ బిడ్డకి మంచి బంగారు భవిష్యత్తు ఇవ్వాలి అనుకుంటున్న తరుణంలో ఇట్లాంటి కొంతమంది ఉన్మాదులు అనండి, లేకపోతే విద్రోహ శక్తులు అనండి, ఇట్లాంటి వారందరూ కూడా ఈ గాంజాయిలు, ఈ దాడులు ఇట్లాంటివి చేస్తూ ఉంటున్నారు అని అంటే ఇక మన రాష్ట్రం ఎటు వెళ్ళిపోతుంది అనుకోవాలి. కాబట్టి ఇది ఆషామాషీగా తీసుకునే వ్యవహారం కాదండి. బాధ్యత గల ప్రతి పౌరుడు కూడా వీటిని ఖండించాలి, ఎక్కడికక్కడ నిర్మూలించాలి. ఇది పోలీస్ శాఖ చూసుకుంటుందిలే, ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసుకుంటారులే, లేకపోతే ప్రభుత్వ పెద్దలు చూసుకుంటారులే అని అనుకుంటే పొరపాటు. ప్రతి ఒక్క పౌరుడిది కూడా ఈ యొక్క బాధ్యత వహించాలి. ఆ మనకెందుకులే, అదిగో చూస్తూ చూస్తూ ఉంటే వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అంటే పోనీ మీ పేరు బయటికి రాకుండా ఆ మ్యాటర్ లీక్ చేయండి. లేదు మీకు అంతకీ ఇబ్బంది ఉంటే అసలు నాకే మెసేజ్ పంపించండి, ఇదిగో పలానా ప్రాంతంలో ఇట్లా ఇట్లా ఉందండి, మీ పేరు బయట పెట్టకుండా అసలు ఈ నేరాలు ఎవరికి పాల్పడుతున్నారో వాళ్ళు పట్టుబడేలాగా మనం ప్రయత్నాలు చేద్దాం. ఇది రాష్ట్రం బాగుపడాలి అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు బాధ్యతగా వ్యవహరిస్తేనే, నా రాష్ట్రం అన్న ఫీలింగ్తో మనందరం కూడా కష్టపడితేనే ఒక మంచి రాష్ట్రంగా మనం తీర్చిదిద్దగలుగుతాం. అది మన బాధ్యత కూడాను. సో నా వరకు నా కుటుంబం బాగుంటే చాలే, మిగతా వాళ్ళు ఏమైపోతే బా మనకు అనవసరం అని అని చెప్పేసి స్వార్థపూరితంగా ఆలోచించమాకండి. మీరు గట్టిగా అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే మన నాకు పాస్ చేయండి, ప్రభుత్వ పెద్దలకు నేను చేరవేస్తా. నన్ను నమ్మండి, మీ ఇన్ఫర్మేషన్ ఎక్కడ వేరే వాళ్ళకు కూడా లీక్ అవ్వదు. లీక్ అవ్వకుండా నేను కూడా ఎంతో బాధ్యతగా గోప్యంగా ఆ అంశాలన్నీ కూడా ఉంచుతాను. కానీ ఖచ్చితంగా ఇట్లాంటివి మీ కంటబడినా, మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఉన్నా అది మాత్రం ఎక్కడా కూడా ఉపేక్షించకూడదు. ఖచ్చితంగా వాటిని నిర్మూలించాల్సిందే, ఖండించాల్సిందే. పోలీసులకో లేకపోతే ఎవరికైనా సరే ఆ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి వాళ్ళని అరికట్టాల్సిందే. సో ఇటువంటి అరవ కామాక్షిలు జిల్లాలో ఒకళ్ళు ఉంటే చాలు రాష్ట్రం నాశనం అయిపోవటానికి. ఏదో అదృష్టం కొద్దీ ఆ విషయం మనకు పూర్తిగా బయటకు వచ్చింది. ఇప్పుడు ఆవిడ పట్టుపడ్డారు. దురదృష్టవశాత్తు పెంచలయ్య అనే వ్యక్తి ప్రాణాలు కోల్పోయారు. సో ఇట్లాంటివి మరలా పునరావృతం కాకుండా ఉండాలంటే ఈ అట్లాంటి ఈ అరవ కామాక్షుల్ని ఎక్కడైనా సరే ఖచ్చితంగా ఉపేక్షించకుండా ఇమ్మీడియట్గా వాళ్ళ గుట్టును విప్పి ప్రజల ముందు, ప్రభుత్వం ముందు అలా పరవాల్సిందే, వాళ్ళ చరిత్ర ఏంటి, వాళ్ళ వ్యవహారం ఏంటి అని చెప్పేసి. లేకుంటే మనం కొత్తగా విడిపోయిన రాష్ట్రం, పదేళ్ళు అయినా ఇప్పటికీ సరిగ్గా రాజధాని నిర్మించుకోలేకపోయాం. ఒక ప్రక్కన పెట్టుబడులు రావట్లేదు, ఏదో బతిమాలో బామాలో ఏదో ఒకటి వాళ్ళకి ఆశగా చూపి మీకు ఆ సౌకర్యాలు కల్పిస్తాం, ఈ సౌకర్యాలు కల్పిస్తాం, లేకపోతే ఆ బెనిఫిట్స్ ఇస్తాం, ఈ బెనిఫిట్స్ ఇస్తాం అని చెప్పేసి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఓ ప్రక్కన ఇట్లాంటి వాళ్ళు రాష్ట్రాన్ని నాశనం అయిపోయేలాగా, యువతందరూ కూడా పెడద్రో పట్టేలాగా, చెడిపోయేలాగా ఇట్లాంటి వాటిని వాళ్ళు పెంచి పోషిస్తున్నారు. అవి తీసుకొచ్చి అలా మాదక ద్రవ్యాలు అందు అందేలాగా చేస్తున్నారు అని అంటే ఇట్లాంటి వాటిని ఏం చేయాలో మీరే చెప్పండి.
కాబట్టి ఇట్లాంటి అరవ కామాక్షిలకు సంబంధించిన అంటే ఇలాంటి వారు ఈ మాదక ద్రవ్యాలు, గంజాయో, లేకపోతే మారణాయుధాలో, ఇంకోటో ఇంకోటో ఎట్సెట్రా ఎట్సెట్రా ఎట్లాంటివి ఏదైనా సరే యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి సంబంధించిన వ్యవహారం ఏది తెలిసినా తక్షణమే దాన్ని స్పందించి దాన్ని ప్రాపర్గా ఎవరికి చేరవేలా చేరవేస్తే ఇది మన రాష్ట్రానికి మనం ఎంతో కొంత బాగు చేయడానికి అవకాశం, అంటే మనకు వచ్చిన అవకాశాన్ని కూడా ఉపయోగించుకొని రాష్ట్ర అభివృద్ధిలో మనం కూడా తోడ్పడతాం. ఈ వీడియో పైన ప్రధానంగా ఇటువంటి అరవ కామాక్షిలు మీ ప్రాంతంలో కావచ్చు, ఎక్కడైనా సరే ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా తెలియచేయాలి అన్న దానిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.